నమస్తే, welcome to dot news. నాన్న పందులే గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది అని రజనీకాంత్ ఏ ముహూర్తంలో అన్నాడో కానీ తాజాగా పిఠాపురం రాజకీయాలకు ఈ డైలాగ్ అచ్చుగుద్దినట్లు సరిపోతుంది. వైసీపీ నుంచి బరిలో నిలిచిన సింపుల్ సింగిల్ శివంగి vanga geetha మెగా ఫ్యామిలీని ఒంటి చేత్తో ఎదుర్కొంటోంది. స్టార్ హీరో పవన్ కళ్యాణ్ పై గెలిచి తీరుతానంటున్నారు vanga geetha. ఇప్పటికీ గెలుపంటే ఏంటో తెలియని పవన్ సార్ ఈసారి ఎలాగైనా గెలవాలని ఓటర్లను బ్రతిమలాడుకుంటున్నారు. చివరకు తమ్ముడి కోసం ఇద్దరన్నయ్యలు, జబర్దస్త్ టీం కూడా పిఠాపురంలో చెప్పులరిగేలా తిరుగుతున్నారు. అయినా గీతమ్మ తగ్గేదే లే అంటోంది. పిఠాపురం సీటును గెలిచి జగనన్నకు బహుమతిగా ఇస్తానంటోంది vanga geetha. పులివెందులలో జగన్ ఎంత మెజారిటీతో గెలుస్తాడు? చంద్రబాబు బలం పుంజుకుంటాడా? లోకేష్ ఈసారైనా గెలుస్తాడా? ఇలాంటి చర్చలు ఇప్పుడు ఎక్కడా జరగలేదు. పాయింట్ ఒక్కటే, పిఠాపురంలో పవన్ పొజిషన్ ఏంటి? గెలుస్తాడా లేదా? గెలిస్తే మెజారిటీ ఎంత? ఓడిపోతే డిపాజిట్ అయినా దక్కుతుందా అనే డిస్కషన్ జరుగుతోంది. లాస్ట్ టైం రెండు చోట్ల నిలబడి పరువు పోగొట్టుకున్న పవన్ ఈసారి కాపులు ఎక్కువగా ఉన్న పిఠాపురాన్ని ఏరి కోరి ఎంచుకుని ఎగురుకుంటూ వెళ్లి నిలబడ్డాడు. ఇల్లు కూడా అద్దెకు తీసుకుని అక్కడే కూర్చుని ఓటర్లను మచ్చిక చేసుకుంటున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి అసెంబ్లీలో నిలబడి అధ్యక్ష అనాలని, అందుకోసం తనని గెలిపించాలని అర్థిస్తున్నాడు. మొదట్లో అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే వర్మ అడ్డు తగలడంతో నీ బాంచన్ దొర అన్న రేంజ్లో వర్మకు బెండై చివరికి తన గెలుపు వర్మ చేతిలో పెడుతున్నట్లు చెప్పాడు. ఇక ఆయన్ని గెలిపించుకోవడానికి వస్తున్న జనంలో ఎంతమంది ఓటేస్తారో తెలియదు. ఇన్ని రోజులు నేను రాజకీయాలకు దూరంగా ఉన్నాను, పక్క రాష్ట్రాల రాజకీయాలతో నాకేం పనంటూ పిల్లి మొగ్గలేసిన మెగాస్టార్ ఇప్పుడు తమ్ముడి కోసం పిఠాపురం వస్తున్నారు. ఇక జబర్దస్త్ టీం పవన్ కళ్యాణ్ కోసం రేయింబవళ్ళు చెమటోడుస్తున్నారు. బట్ vanga geetha మాత్రం ఒక్కరే రాములమ్మ టైప్లో శివంగిలా దూసుకు వెళ్తోంది. నా తల్లి గీతమ్మ అని జగన్ చెప్పిన తర్వాత పిఠాపురం ప్రజలు ఆలోచించడం మొదలుపెట్టారు. లోకల్ హీరో కావాలా, సినిమా హీరో కావాలని అడిగితే పిఠాపురం ఓటర్లు లోకల్ హీరోనే కావాలంటున్నారు. సీఎం బస్సు యాత్ర తర్వాత పిఠాపురం సీన్ మొత్తం మారిందని జన సైనికులే చెప్పుకుంటున్నారు. గీతమ్మ కూడా ఎక్కడా తగ్గడం లేదు. పవన్ కళ్యాణ్ స్టార్ హీరో అయితే నాకేంటి, నా ప్రజలు నాకు ఉన్నారు, నేను ప్రజల కోసం పనిచేస్తున్నాను, పవన్ను ఓడించి తీరుతానని చెబుతున్నారు. పవన్ను ఓడిస్తేనే కదా మన పేరు స్టేట్ వైడ్ రీసౌండ్ చేస్తుందంటూ తన విజయంపై ధీమా వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రమంతా ఇప్పుడు ఇదే టాక్ వినిపిస్తోంది. ఓ ఒంటరి మహిళ ఏకంగా ఇంతమందిని ఢీకొట్టి నిలబడి పిఠాపురం వాసులను ఆకట్టుకుంటుందా అని సోషల్ మీడియా కూడా కోడై కూస్తోంది. వంగా దెబ్బకు కూటమి నేతలు అబ్బా అంటున్నారు. గీతమ్మ ఫ్యాన్స్ మరోవైపు పవన్ పై స్థానిక ప్రజల్లోనూ అంత ఆసక్తి కనిపించడం లేదు.
పార్ట్ టైం రాజకీయాలు చేస్తే పవన్ మాకొద్దు మహాప్రభు అంటున్నారు. ప్రచారాలకు ఎన్నికల నామినేషన్లు తరలి వస్తాం కానీ ఓటు మాత్రం అడగొద్దంటూ సెటర్లు వేస్తామంటున్నారు. పవన్ కు వీరాభిమానులమే కానీ ఓటు మాత్రం జగన్కే వేస్తామంటున్నారు Pawan fans.
Please subscribe Dot News.